అధిక బరువుతో పద్దెనిమిది రకాల క్యాన్సర్లకు ముప్పటండి. నిజం, నేనేంటి ఇలా చెప్తున్నానని మీరు అనుకోవద్దు, ఇది నిజమట. బా బరువే కదా, ఎంత ప్రయత్నించినా తగ్గట్లేదు, అబ్బా తర్వాత తగ్గుతాంలే అని అనుకుంటాము. కానీ బరువుగా ఉన్నవాళ్ళు అలా తేలిగ్గా తీసుకోకండి. మన శరీరంలో మితిమీరి ఉండే కొవ్వు జీవక్రియలకు విఘాతం కలిగిస్తుందన్నమాట. పద్దెనిమిది రకాల క్యాన్సర్ ముప్పులను పెంచుతుంది. శరీర అధిక బరువును మీరు ఎంతకాలం మోస్తూ ఉంటే క్యాన్సర్ బారిన పడే ప్రమాదం అంతగా పెరుగుతుంది. అదనపు బరువులో మీరు కోల్పోయే ప్రతి అర కేజీ ఆ ముప్పును తగ్గిస్తూ ఉంటుంది. అంటే అధిక బరువులో మీరు ఏ తగ్గుతున్న ప్రతి అర కేజీ మీరు క్యాన్సర్ బారిన పడే ప్రమాదం తగ్గిస్తూ ఉంటుందన్నమాట. అంటే ప్రతి అర కేజీ మీరు క్యాన్సర్ బారిన పడకుండానే తగ్గిస్తూ ఉంటుంది. అధిక బరువు అలా రోజుకి అర కేజీ అలా తగ్గు తగ్గించుకుంటూ ఉంటాం కదా. అంటే మన శరీరంలో బరువు అర కేజీ అర కేజీ తగ్గించుకుంటా అంటే నేను మినిమం అర కేజీ తగ్గుతూ ఉంటే క్యాన్సర్ బారిన పడే ప్రమాదం కూడా తగ్ తగ్గిపోతుంది అనమాట. మరి ఇది చాలా ముఖ్యమైనది కదా, మీరు గుర్తుంచుకోండి.